నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ఎందరో వీరుల త్యాగఫలమే నేటి స్వేచ్ఛకు మూలం. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. త్యాగమూర్తి పుణ్యఫలం ఈ స్వాతంత్రం. మేయర్ శిరీష. నగర శుభ్రత మనందరి బాధ్యత. కమిషనర్ మౌర్య. ఎందరో వీరుల త్యాగఫలమే నేటి మన స్వేచ్ఛాయుత జీవనం గడిపేందుకు కారణమని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు త్రివర్ణ పతాకాన్ని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, mayor doctor Sirisha, commissioner N Maurya, deputy mayor Mudra Narayana, కార్పొరేటర్లు ఆర్సి మునికృష్ణ, నారాయణ, ఆంజనేయులు, అనిల్, నరేంద్ర, రాధారెడ్డి, రేవతి, కల్పన, శైలజ, శ్రావణి, ఆదిలక్ష్మి, కో.ఆప్షన్ మెంబర్లు శ్రీదేవి, రాజ్యలక్ష్మి పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎందరో వీరుల త్యాగఫలమే నేడు మనం స్వేచ్ఛాయుత జీవనం గడుపుతున్నామని అన్నారు. వారందరినీ స్ఫూర్తిగా తీసుకుని వారి బాటలో మనం నడవాలని పిలుపునిచ్చారు. మేయర్ డాక్టర్ శిరీష మాట్లాడుతూ త్యాగమూర్తుల పోరాటాల్లో మనకు స్వాతంత్రం సిద్ధించిందని, టీటీడీ, తుడా, నగరపాలక సంస్థ నిధులతో మేయర్ డాక్టర్ శిరీష మాట్లాడుతూ భారతదేశం ఎంతోమంది పుణ్యమూర్తులకు, పోరాట యోధులకు పుట్టినిళ్ళ గడ్డగా మారిందని, ప్రపంచంలోని భారతదేశానికి ప్రత్యేక స్థానం ఉంటుందని, మన పూర్వీకులు చూపించిన బాటలో మనం నడవాలని పిలుపునిచ్చారు. కమిషనర్ మౌర్య మాట్లాడుతూ నగరపాలక సంస్థ పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి జవాబుదారీతనంతో నిజాయితీగా విధులు నిర్వహించాలని అన్నారు. ప్రపంచ పుణ్యక్షేత్రమైన తిరుపతి నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు అందరూ కృషి చేయాలని అన్నారు. విధుల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి సర్టిఫికేట్లు అందించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amarayya, superintendent engineer Mohan, municipal engineer Venkataramireddy, డిఈలు Vijay Kumar Reddy, Mahesh Raju, Sanjay Kumar, Narendra, Sravani, health officer doctor Yuva Anvesh Reddy, secretary Radhika, ఆర్ఓలు Sethu Madhav, K L Varma, manager Chittibabu, veterinary officer Nagendra, horticulture officer Harikrishna, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.
ఒక్క ఇంటి పైన కూడా జెండా ఎగరవేసి ప్రతి ఒక్కరిలో ఆ పేట్రియాటిజం అనే ఫీలింగ్ తీసుకొని రావడానికి, because అందరం మర్చిపోతున్నాము, ఆ భావన తీసుకురావ తీసుకొని రావడానికి హర్ ఘర్ తిరంగా అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే నేను ఎప్పుడు ఇప్పటికే రెండు మూడు ప్రోగ్రామ్స్ చేశాము. నిన్న వీరనారీస్ని వాళ్ళని ఫెలిసిటేట్ చేశాం పద్మావతి మహిళా యూనివర్సిటీలో. మొన్న ఫ్లాగ్ కూడా మనము సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఆ సందర్భంలో నేను చెప్పడం జరుగుతుంది, మనము దేశ అభివృద్ధికి చిన్న చిన్నవి మన వంతు చేస్తే చాలు, మన దేశ అభివృద్ధికి, మన జిల్లా అండ్ మన కార్పొరేషన్ అభివృద్ధికి మనము కృషి చేసినట్టు ఉంటుంది. ముఖ్యంగా నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చాక కార్పొరేషన్లో నేను తిరుగుతున్నప్పుడు శానిటేషన్ అనేది it is not sanitation department ఒక్కటే కాదు బాధ్యత, ప్రతి ఒక్కరిది మన సిటీని మన కార్పొరేషన్ని పరిశుభ్రంగా పెట్టుకోవాలి, అది ప్రతి ఒక్కరి బాధ్యత. అలాగే మనం పనిచేస్తున్నప్పుడు ఒకటి గుర్తుంచుకోవాలి, మన ప్రజల వాళ్ళ సొమ్ముతో మనము జీతం తీసుకొని పనిచేస్తున్నాం. దానికి జవాబుదారితనంగా ఉండాలి, నిజాయితీగా పనిచేయాలి. అది మర్చిపోయినట్టున్నాం నిజాయితీగా పనిచేయడము. నేను చాలా వరకు నేను అది గమనించాను. సో నేను ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను, మనం కృషి చేసి నిజాయితీగా పనిచేసి కార్పొరేషన్ నెక్స్ట్ వన్ ఇయర్లో మన తిరుపతి, ఎందుకంటే చాలామంది పిలిగ్రిమ్స్ నియర్లీ డెబ్బై ఐదు వేల మంది వస్తుంటారు కాబట్టి కొంచెం నీట్గా పెట్టుకొని ఈ స్వచ్ఛ సర్వేక్షణలో నిజాయితీగా మనం ర్యాంక్ తెచ్చుకోవడానికి కృషి చేయాలనేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య ఐఏఎస్ గారికి, తిరుపతి నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ గారికి, నా సహచర కార్పొరేటర్స్ అందరికీ, అలాగే మున్సిపల్ హెచ్ఓడిస్కి, స్టాఫ్కి, స్టూడెంట్స్కి, అలాగే వివిధ రాజకీయ పార్టీల నుంచి వచ్చిన నాయకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, మన భారతదేశం ఒక ప్రత్యేకమైన దేశం, మనందరికీ తెలుసు. ఎంతోమంది మహానుభావులు వాళ్ళ త్యాగాలకు ఫలితంగా మనం ఇవాళ ఈ స్వాతంత్రాన్ని మనం అందరం కూడా అనుభవిస్తున్నాం. ఒకప్పుడు సంపన్న దేశాల్లో ఇరవై అంటే ఫస్ట్ ట్వంటీలో మన భారతదేశం ఒకటి ఉండేది. అంటే అంత రిచెస్ట్ కంట్రీ మన భారతదేశం. అందుకే ఎంతో మంది మనల్ని ఇన్వైట్ చేశారు. అంటే మనం హిస్టరీ చదివితే చూస్తాం, బ్రిటిష్ వాళ్ళే కాదు, డచ్, ఫ్రెంచ్, మొఘల్స్, అలెగ్జాండర్, ఇట్లా అనేక మంది మన దేశాన్ని ఇన్వైట్ చేశారు. అంటే దీన్ని ఆక్యుపై చేయడానికి ఎన్నో యుద్ధాలు జరిగాయి. కానీ భారతదేశం ఎప్పుడు కూడా ఏ దేశాన్ని కూడా ఇన్వైట్ చేయడానికి ప్రయత్నించలేదు. కాకపోతే మనల్ని మనం కాపాడుకుంటూ వచ్చాం. ఒకప్పుడు రిచెస్ట్ కంట్రీ ఈ ఇన్వేషన్ వల్ల మనకి స్వాతంత్రం వచ్చిన నాటికి చాలా అంటే అన్ని విషయాల్లో కూడా చాలా అంటే సంపదలో కానీ, అక్షరాస్యతలో కానీ, డెవలప్మెంట్లో కానీ అండర్ డెవలప్డ్ కంట్రీగా మారింది. అయితే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మనం భారతదేశం ఎంత అభివృద్ధి చెందిందో మనందరికీ తెలుసు. ఒక సైన్స్ పరంగా కానీ, టెక్నాలజీ విషయంలో కానీ, అన్ని రంగాల్లో కూడా, ఓ ఉమెన్ ఎంపవర్మెంట్లో కానీ అప్పట్లో తో పోలిస్తే ఇప్పుడు వన్ ఆఫ్ the developed కంట్రీస్లో ఇండియా కూడా ఒకటి.
అధికారులందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు బాపూజీ గారు, నెహ్రూ గారు, ఝాన్సీ లక్ష్మి గారు, ఇటువంటివి వందలాది మంది, వేలాది మంది మన దేశానికి స్వాతంత్రం కోసం పోరాడడం, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలు పోగొట్టుకోవడం, ముఖ్యంగా గాంధీజీ జాతిపిత గాంధీ మహాత్ముడు పోరాడి మనకి స్వాతంత్రం తేవడం జరిగింది. అటువంటి దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రతి ఒక్క చోట స్వాతంత్ర దినం ఒక పండుగలాగా ఈరోజు జరుపుకుంటున్న రంగాల్లో అభివృద్ధి చేయాలని ఇటు తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు, ముఖ్యంగా మున్సిపాలిటీలో నిధులు, తుడా నిధులు అన్నింటినీ కూడా చేర్చి మున్సిపాలిటీలో ప్రధానంగా రహదారులు, లైట్లు, కుళాయి, నీ వాటర్ సమస్య, పారిశుద్ధ్యం, ఇటువంటివన్నింటినీ కూడా మెరుగుపరుచుకొని మనమందరూ కూడా కలిసి చేయాలనేసి ఈ యొక్క డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినమున అందరూ కూడా మనం గుర్తుపెట్టుకోవాలనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క స్వాతంత్ర దిన వేడుకల్లో మున్సిపల్ అధికారులు అందరూ కూడా పాల్గొనడం, మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసిన ఇటు మేయర్ గారికి మేయర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, కమిషనర్ గారికి కమిషనర్ గారికి కృతజ్ఞతలు, డిప్యూటీ మేయర్ ముద్రనారాయణ గారికి, ఆర్సి మునికృష్ణ గారికి, కార్పొరేటర్లకు, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై.